అస్సాం టీ ఆసమ్గా ఉంది. Hlo Namaste. అన్న, మన దగ్గర టీ పౌడర్స్ 18 టైప్స్ అమ్ముతున్నారంట కదన్న హోల్సేల్కి, ఒకసారి లిస్ట్ చెప్పండి అన్న.
అన్న, ఇది మన దగ్గర టీ పొడి ఉందన్న. ఇది వచ్చి గుండ్లు అన్న. ఇది వచ్చి ఇలాచి గాని ఉందన్న మన దగ్గర, ఇలాచి టీ పొడి. అన్న, మన దగ్గర లంసా గాని దొరకబడనన్న. అన్న, మన దగ్గర గుండ్లు గాని దొరకబడనన్న, గుండ్లు మిక్సింగ్. మన దగ్గర ఆర్గానిక్ టీ పొడి గాని దొరకబడనన్న మిక్సింగ్. ఇది హోటల్ కి హోల్సేల్ గా దొరకబడనన్న. ఇది హోటల్ కి బ్లైండింగ్ సింగిల్ కోట అన్న.
దానితో పాటుగా వీళ్ళ దగ్గర రాగి సత్తువ, అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్స్తో అవైలబుల్గా ఉన్నాయి. మరి అడ్రస్ ఎక్కడో అనుకుంటున్నారా? మన రంగస్వామి నగర్లో. మరిన్ని వివరాల కోసం కిందున్న నంబర్కి కాల్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, హోల్సేల్ ధరకి ఇక్కడ టీ పౌడర్స్ ఇస్తున్నారు అస్సాం డార్జిలింగ్ వారు.